చిరెత్తుకొచ్చింది హరిరామ జోగయ్యకి. నిన్న పవన్ కళ్యాణ్ ప్రసంగం వినిన తర్వాత ఇంకొక లెటరు చిల్లర పవన్ కళ్యాణ్ చిల్లర ప్రసంగం విన్నాక చిరెత్తిన హరిరామ జోగయ్యకి లేఖ విడుదల చేశారు. ఆ లేఖలో ఏం రాశాడంటే మూడే మూడు లైన్లు, తెలుగుదేశం జనసేన బాగు కోరి నేనిచ్చే సలహాలు అధినేతలు ఇద్దరికీ నచ్చినట్లు లేదు, అది వారి కర్మ, ఇక నేను చేయగలిగింది ఏమీ లేదు, ఇంకా సెలవు అని ఒక లెటర్ పెట్టేశాడు అనమాట. లెటర్ విడుదల చేశాడు. చిర్రెత్తుకొచ్చింది. ఎందుకంటే ఏదో పవన్ కళ్యాణ్ బాగు చేయాలి, పవన్ కళ్యాణ్ అని పాపం ఎన్నో లెటర్లు రాశాడు, ప్రేమ లేఖలు రాశాడు, కానీ దానికి ఒక్క రిప్లై ఇవ్వలేదు. కానీ నిన్న మాత్రము హరిరామ జోగయ్యకి ఒక స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. నువ్వెవరు నాకు చెప్పడానికి అంటూ కూడా హరిరామ జోగయ్య ఏజ్కి కూడా విలువ ఇవ్వకోకుండా పవన్ కళ్యాణ్ నిన్న మాట్లాడడం చూసాము. మీకు ఏం అర్హత ఉందని నాకు సలహాలు ఇస్తారు, నా మాట వినేవాళ్ళు, నా మాటకు విలువిస్తేనే నాతో ఉండండి, లేకపోతే మీరు అవసరం లేదంటూ కూడా ఏజ్కి కూడా అంటే ఇవ్వకుండా హరిరామ జోగయ్యకి ఇండైరెక్ట్గా స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. అలాంటి పనికిమాలిన వెధవలకి సలహాలు ఇవ్వడం హరిరామ జోగయ్య చేసిన తప్పు. కాబట్టి ఇప్పటికైనా తెలుసుకున్నారు కాబట్టి హరిరామ జోగయ్య గారు ఇప్పటికైనా ఈ ఏజ్లో మీరు హ్యాపీగా ఇంట్లో కూర్చొని చూస్తూ ఉండండి. మళ్ళీ 2024లో కూడా చిత్తు చిత్తుగా ఓడిపోతాడు నీ శిష్యుడు పవన్ కళ్యాణ్.